హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ బాగున్నారా? ఈరోజు పాలక్ పన్నీర్ కూర వండుకుంటున్నానండి ఇంట్లోనే. అదే మీకు చూపిస్తున్నాను. పాలకూర ఉడికిస్తున్నాను. కోసి శుభ్రంగా కడిగేసి పాలకూర పచ్చిమిరపకాయలు వేసి ఉడికించాను. ఇప్పుడు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ రెడీ చేసుకొని ఓ పక్కన పెట్టుకున్నానండి. అది అయిపోయిన తర్వాత పాలకూర ఉడికించాను కదండి, ఆ ఉడికించిన పాలకూరని అది కూడా పేస్ట్ చేసి పెట్టాను. పన్నీర్ ముక్కలు ఆల్రెడీ రెడీగా ఉన్నాయండి, అవి పక్కనే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ పేస్టులు రెండు ఓ దగ్గర పెట్టి ఇప్పుడు పొయ్యి వెలిగించి కడాయి పెట్టి పన్నీర్ ముక్కలు వేయిద్దామండి. ఎలా వేయించాలో అన్నది చూడండి. చిన్న లైట్గా ఆయిల్ వేసిన తర్వాత వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేస్తున్నానండి. చిన్న పసుపు వేసి పన్నీర్ ముక్కలు వేయిస్తున్నాను. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిందాక పన్నీర్ ముక్కలు వేయించేసి తీసి పక్కన పెడదాము. బాగుంటుందండి. ఏవో ఇంట్లో అలా నేను చేస్తూ చేస్తూ చూపిస్తున్నానండి. ప్రత్యేకించి అయితే షూట్ చేయలేదు. ఇలా వండాలని ఏదో వండుతుండగా గుర్తొచ్చింది, సరే తీద్దాము అని. అందుకే కొంచెమేనండి, కొంచెం పాలకూర పన్నీరు ఉంటే వండుతున్నాను. ఉల్లిపేస్ట్ అండి. ఇప్పుడు ఉల్లిపేస్ట్ వేసేసి పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా గుండ అన్నీ వేసి ఫ్రై చేయాలండి ఉల్లిపేస్ట్ని. బాగా అంటే కొంచెం బాగా వేగాలండి. పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు పాలక్ పన్నీరు పాలకూర పేస్ట్ ఉంటుంది కదండి, పేస్ట్ చేసి ఉంచాము. ఆ పేస్ట్ వేసి చూడండి ఎంత బాగా వేగిందో, ఉల్లి పేస్ట్ వేగింది కదా. దీనిలో నా పాలకూర పేస్ట్ వేసేద్దామండి. వేసేసి ముక్కలు వేసి తర్వాత అప్పుడు పాలకూర వేద్దాం. మనం ఫ్రై చేసిన పన్నీర్ ముక్కలు వేసేసి ఒకసారి అటు ఇటు కలిపిన తర్వాత అప్పుడు అలా అయినా పర్లేదండి, ముందు పాలకూర వేసి ఇది వేగిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసినా పర్వాలేదు, ఎలా అయినా పర్వాలేదు. ముందు ఏది వేసినా కొంచెం బాగా ఫ్రై చేస్తే బాగుంటుంది.
చూసారా, ఆయిల్ విడుస్తుంది, అంతవరకు వేగాలండి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేద్దాం. వేసేసి కలుపుదాం. అంతే. కొంచెం బాగా కలిపిన తర్వాత చిన్న వాటర్ వేసి ఉడికిద్దామండి. వేసేద్దామండి వాటరు. కలిపేసి ఒక 2 ఉడుకులు ఉడికింది కటండి. ఇప్పుడు ఇందులో ఏం చేస్తామంటే నిమ్మరసం వేద్దామండి కొంచెం. హోటల్లో అయితే వెనిగర్ వేస్తారు, మనం అయితే నిమ్మరసం వేస్తాము. సేమ్ హోటల్లో లాగే ఉంటుందండి ఇది. చపాతీలోకి వేడి వేడి చపాతీలు కానీ వేడి వేడి రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. పాలక్ పన్నీరు సేమ్ హోటల్ టేస్టే వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సింపుల్ అండి, మన ఇంట్లో ఉన్నదనుకోండి, దీనికి పెద్దగా ఏమీ చెయ్యక్కర్లేదు, అలా చేసుకోవచ్చండి మనం. 10 మినిట్స్లో అయిపోద్ది కూర. బౌల్లోకి తీసుకుందామండి, సర్వింగ్ బౌల్లోకి. చూసారా ఎంత బాగుందో. ఈరోజు మా ఇంట్లోనండి వంకాయ ఫ్రై, పాలక్ పన్నీర్ కూర, రసం అండి. మా ఇంట్లో 3 డిష్లు చేశాను ఈరోజు. పాలక్ పన్నీర్ చూడండి ఎంత బాగుందో. అగోండి వంకాయ వేపుడు పక్కనే పెట్టాను, రసము మూడునండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టి చూస్తే టేస్ట్ ఎలాగుందో అడుగుతాను, చూస్తారు చూడండి ఎలా ఉందో చెప్తారు. స్లోగా కలుపుతున్నారు. ఎలా ఉంది? బాగుంది, సూపర్గా ఉందటండి, సూపర్గా ఉందని చెప్తున్నారు. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. హాయ్ బాయ్ అండి అందరికీ.